ఆదాయానికి మించి ఆస్తుల కేసులో అరెస్టైన C.C.S. A.C.P ఉమామహేశ్వరరావును A.C.B కస్టడీకి తీసుకుంది. చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న ఉమామహేశ్వరరావును తీసుకెళ్లారు. A.C.B ప్రత్యేక కోర్టు అనుమతి మేరకు 3 రోజుల పాటు అధికారులు ఆయన్ని విచారించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కూడబెట్టిన కేసులో C.C.S. A.C.P ఉమామహేశ్వరరావుని 3 రోజుల కస్టడీలో భాగంగా ఈరోజు చంచల్గూడ జైలు నుంచి ఆయన్ని A.C.B అధికారులు కస్టడీలో తీసుకున్నారు. ముఖ్యంగా ఆయన వద్ద ఆ రోజు స్వాధీనం చేసుకున్నటువంటి పలు డాక్యుమెంట్లు, ల్యాప్టాప్లు, తర్వాత బ్యాంక్ లాకర్లకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని సేకరించాల్సి ఉంది కాబట్టి ఇందులో భాగంగానే ఆయన లోతుగా ప్రశ్నించేందుకు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రస్తుతం బంజారాహిల్స్లో ఉన్నటువంటి A.C.B ప్రధాన కార్యాలయానికి కొద్దిసేపటి క్రితమే ఆయన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఆస్తులన్నీ వాళ్ళ అత్తమామల పేర్ల మీదనే కూడబెట్టినట్లుగా A.C.B అధికారులు ఆ రోజు దర్యాప్తు సోదాల్లో వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తిగా దర్యాప్తు చేసేందుకు ఆయన కస్టడీలోకి తీసుకున్నారు. ముఖ్యంగా మొత్తం 17 చోట్ల ఆయన అక్రమాస్తులు కూడబెట్టారనే అంశాన్ని A.C.B అధికారులు గుర్తించారు. అందుకు సంబంధించినటువంటి డేటాని, ఆ ఆస్తులకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా 2014 నుంచి తాను ఆస్తులు కొనుగోలు చేసినటువంటి ఆస్తులను మొత్తాన్ని వివరాలను కూడా సేకరిస్తున్నారు. తర్వాత ఆర్ఎస్ కన్స్ట్రక్షన్లో 2022లో ఓ విల్లాని కొనుగోలు చేయడం కోసం సుమారు 50 లక్షల మేర అందులో పెట్టుబడులు పెట్టేందుకు పెట్టినారని ఆరోపణలు ఉన్నాయి. ఇలా మొత్తం 17 చోట్ల ఆయన అక్రమాస్తులు కూడబెట్టారని చూశారు. అయితే ముఖ్యంగా సోదాల క్రమంలో ఈ మరొక A.C.P గతంలో సీసీఎస్లో పనిచేసినటువంటి సందీప్ రెడ్డి అనేటువంటి ఒక A.C.P ఇంట్లో కూడా సోదాలు చేయడం కొంత ప్రాధాన్యత సంతరించుకుని చెప్పారు. ఇద్దరు కలిసి కొంత మేర పెట్టుబడులు పెట్టడం, తర్వాత ఇతర సంబంధించినటువంటి వివరాలను ఆయన ల్యాప్టాప్లో పొందుపరుచుకున్నారు. ముఖ్యంగా సందీప్ రెడ్డిని ఎవరు అనే అంశాన్ని ప్రధానంగా A.C.B అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ డైరీలో రాసుకున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం, ఆ డైరీలో రాసుకున్నటువంటి సమాచారం ఒకటి ఉంది. మిగతా ల్యాప్టాప్లో స్వాధీనం చేసుకున్నటువంటి వ్యవహారానికి సంబంధించి అందులో ఎవరెవరి అధికారులతోటి ఆయన పెట్టుబడులు పెట్టారనే అంశాన్ని ప్రధానంగా A.C.B అధికారులు దృష్టి సారించారు. ఆయన బ్యాంకు లాకర్లకు సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించాల్సి ఉంది. ఆ లాకర్లో 2 లాకర్లు గుర్తించారు. ఆ 2 లాకర్లు కూడా అందులో ఆ బ్యాంకులో ఏముంది, మిగతా ఆస్తులు బయటపడే అవకాశం కనిపిస్తుంది. గతంలో లాగా ఈ అక్రమాస్తుల కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తులు అంటే కస్టడీ విచారణలో ఇతనితో పాటు పెట్టుబడి పెట్టినటువంటి అధికారులు ఎవరైనా ఉన్నారా, గతంలో ఇతనితో పాటు పనిచేసి కొంత అక్రమాస్తులు కూడబెట్టినటువంటి ఎవరైనా అధికారులు ఉన్నారనే అంశాన్ని ప్రధానంగా దృష్టి సారిస్తుంది. దాంతోపాటుగా అతను ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేసే సమయంలో అక్కడ కొంతమంది ల్యాండ్ డిస్ప్యూట్లు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర బాధితులకు న్యాయం చేయకుండా నిందితులకు సహకరించారనే ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగానే కొంతమంది A.C.B ప్రధాన కార్యాలయానికి వచ్చి వాళ్ళు ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదులను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఏదైనా ఇటువంటి డబ్బును వాళ్ళ దగ్గర తీసుకున్నట్టు ఆధారాలు కనుక వాళ్ళు సమర్పిస్తే అందులో భాగంగా మరొక కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఇప్పటి వరకు సోదాల్లో భాగంగా 3.95 కోట్ల రూపాయల అక్రమాస్తులు గుర్తించారు. ఇందులో 60 తులాల బంగారంతో పాటు 37 లక్షల నగదును కూడా గుర్తించడం జరిగింది. అయితే ఇది బహిరంగ మార్కెట్లో సుమారు 50 కోట్ల మేర ఉంటుందని అనీసా అధికారులు భావిస్తున్నారు. సో ఈ దర్యాప్తులో అంటే కస్టడీ విచారణలో మరికొంత వివరాలు మనకు బయటకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. మరికొంత ఆస్తులు అంటే బ్యాంక్ లాకర్లో మరికొంతమంది డాక్యుమెంట్లు ఉండొచ్చు. తర్వాత ఇతనితో పాటు ఇతను మరో కొంతమంది బినామీల పేర్లు కూడా బయటికి వచ్చే అవకాశం ఉందని అనీషా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే 3 రోజుల కస్టడీలో భాగంగా చంచల్గూడ జైలు నుంచి ఆయన్ని తీసుకొని అనీషా బంజారాస్లో ఉన్నటువంటి అనీషా ప్రధాన కార్యాలయంలో ఆయన్ని విచారణ కొనసాగుతుంది. Naomi, over to you.